విద్యార్థులు తాత్కాలిక సంతోషాల కోసం వెంపర్లాడకుండా కష్టపడి లక్ష్యం దిశగా పయనించాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ సూచించారు. మిర్యాలగూడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈనాడు ETV ఆధ్వర్యంలో నిర్వహించిన మత్తు పదార్థాలపై అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉంటేనే ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని పేర్కొన్నారు. ఆకర్షణ మోజులో పడి బంగారు భవిష్యత్తును దూరం చేసుకోవద్దన్నారు. మత్తు పదార్థాల నివారణకై ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటోందని వెల్లడించారు. అనంతరం కళాశాల ఆధ్వర్యంలో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా గోడ పత్రికలను ఆవిష్కరించి విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు.
డ్రగ్స్ అనే వాటికి దూరంగా ఉండండి, వాటికి నో చెప్పండి అనేటటువంటిది కామన్గా ఇప్పుడు సొసైటీలో పర్టికులర్లీ జరిగినటువంటి కొన్ని డెవలప్మెంట్స్ని బట్టి డ్రగ్స్ని తరిమివేయటానికి, డ్రగ్ ఫ్రీ సొసైటీని తయారు చేయడానికి అన్ని ప్రభుత్వ శాఖలు, ఒక పోలీస్ శాఖే కాదు, excise excise department, revenue department అన్ని కూడా దీని మీద తీవ్రంగా చేయడం జరుగుతూ ఉంది. ఎవ్రీవేర్ ఎవ్రీవేర్ పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తారా లేదా అనేటటువంటి గ్యారంటీ తల్లిదండ్రుల దగ్గర లేకుండా పోతా ఉంది. దయచేసి it's my advice, చదువుకునే పిల్లలు ఎవ్వరు ఎటువంటి పొరపాటు చేయడం కానీ వేరే దేనికి సొసైటీ బహిష్కరించినవి చట్టరీత్యా నేరమైనటువంటి అలవాటుని అలవాటు చేసుకోవడం కానీ చేయకపోవడం అనేది మనందరికీ కూడా క్షేమం.